హలో అండి, ఈరోజు వీడియోలో Plain Blouse ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఇంతకు ముందు వీడియోలో ఈ blouse Cutting అనేది చూపించానండి. ఇప్పుడు వచ్చేసి స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఈరోజు వీడియోలో ఏంటంటే మెయిన్గా ఫ్రంట్ పార్ట్లో మనకి చెస్ట్ అనేది కప్ షేప్ రావాలి అంటే డాట్స్ ఎలా వేయాలి, అదే చెస్ట్ మనకి షార్ప్గా కావాలి అంటే కనుక డాట్స్ ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపించానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను బ్యాక్ పార్ట్ అయితే ఫస్ట్ స్టిచ్ చేస్తున్నానండి. ఒక 1 ఇంచ్ లేదా 1.5 ఇంచుల వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకొని ఈ విధంగా నడుము పట్టి అయితే స్టిచ్ చేయాలి. నేను ఇక్కడ ఒక్కటే చెప్తున్నాను, నా మాటలు వినడం కన్నా వీడియోని క్లియర్గా చూడండి. నేను ఏ స్టిచ్ ఎక్కడ వేస్తున్నాను అనేది క్లియర్గా గమనించండి. చాలామంది ఏం చేస్తారంటే మనకి blouse కట్ చేసేటప్పుడు నడుముకి ఈ స్టిచ్ చేసే పని తప్పుతుంది బెల్ట్ అనేది అని చెప్పేసి ఏంటంటే ఆ blouse కటింగ్లోనే నడుము బెల్ట్కి క్లాత్ అనేది 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలేస్తారు. అర్థమవుతుంది కదా. ఈ బెల్ట్ అనేది మళ్ళా మనం స్టిచ్ చేస్తే ఎక్స్ట్రా పని అవుతుంది అని చెప్పేసి కటింగ్లోనే బెల్ట్కి కూడా క్లాత్ని వదిలేసి కటింగ్ అయితే చేస్తారు. అలా కొంచెం అలా కన్నా ఇలాగే మనకి blouse అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఎందుకంటే కనుక మనం అలా blouse అనేది కట్ చేసేసామనుకోండి, వెనకాల కొంచెం అంటే వెనకతల బ్లౌజులు పైకి లేచిపోతాయి కదా, అలా లేచిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. కానీ ఈ విధంగా మనం నడుము బెల్ట్ స్టిచ్ చేస్తే కనుక ఫిట్టింగ్ అనేది బ్యాక్ సైడ్ సూపర్గా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు కటింగ్లో అలా క్లాత్ని వదిలేయకుండా ఈ విధంగానే మీరు నడుము బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే వేసేసాను కదా, దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో అయితే చూపిస్తాను అనమాట. ఇదిగోండి, నేను బాడీ మెజర్మెంట్స్తో ఈ blouse అనేది కట్ చేశానండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంతకు ముందు వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. హుక్స్ల పట్టీ వైపు నుంచి క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ వెడల్పు వచ్చేసి ఇదిగోండి పావు తక్కువ 4 ఇంచులు అనమాట. ఈ blouse 38 ఇంచుల blouse అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 38 ఇంచులు. హుక్స్ల పట్టీ దగ్గర నుంచి ఈ ఫోల్డింగ్ వెడల్పు వచ్చేసి పావు తక్కువ 4 ఇంచులకి ఉండాలి. ఈ విధంగా పావు తక్కువ 4 ఇంచులకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులండి. అయితే ఈ 2 ఫోల్డింగ్స్ మీద ఉంది కదా క్లాత్, కాబట్టి నేను 1.25 ఇంచులు అంటే 2.5లో సగం వచ్చేసి 1.25 ఇంచులకి మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని ఈ లైన్ పైనే స్టిచ్ వేసుకోవాలి. ఈ లైన్స్ అనేవి మీకు చూస్తే అర్థమవుతుందని చెప్పి డ్రా చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు ఇంచు పైకి ఈ విధంగా ఎందుకు మార్క్ చేశానంటే కనుక ఈ పావు ఇంచు కట్ చేసేసుకుంటే మనకి చెస్ట్ దగ్గర అనేది ఇదిగోండి చెస్ట్ దగ్గర లూజ్ వస్తుంది.
ఓకేనా? అందుకని కొంచెంగా మనం ఈ డాట్ స్టిచ్ చేశాక పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు అదే డాట్ ఈ విధంగా పట్టేసుకొని చంక దగ్గర డాట్కి 2 ఇంచులు గ్యాప్ అయితే ఉండాలి. ఇప్పుడు ఇది హాఫ్ ఇంచు కాబట్టి పావు ఇంచు మార్క్ చేసేసుకోవాలి. చంక దగ్గర వేసుకునే డాట్ హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచులో సగం వచ్చేసి పావు ఇంచు, పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ లైన్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా డాట్ అనేది వేసేసుకోవాలి. స్టిచ్ గట్టిగా ఉండాలి అంటే కనుక నేను 2 సార్లు అయితే వేస్తానండి. ఎందుకంటే డాట్స్ దగ్గర వెనక్కి ముందుకి లాగం కదా మిషన్ అనేది ఊడిపోకుండా, అంటే డాట్స్ అనేవి ఒక్కొక్కసారి ఊడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ చంక దగ్గర వేసుకున్న డాట్ని ఈ విధంగా పట్టేసుకొని హుక్స్ల పట్టీని ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి మధ్య కూడా మనము 2 ఇంచుల గ్యాప్ అనేది పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? ఈ డాట్కి ఈ డాట్కి మధ్య కూడా 2 ఇంచుల గ్యాప్ అనేది మార్క్ చేసుకొని ఈ విధంగా డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోస్ యూస్ఫుల్ అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీకు వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూసారా కప్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. మనం ఈ blouse అనేది బాడీ పైన వేసుకోకపోయినా సరే చూసారా కప్ షేప్ అనేది నిలబడిపోయింది. అలా స్టిచ్ చేసుకుంటే కనుక మనకి ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి కాజాల పట్టీ వైపు అనుకోండి, ఏదో హుక్స్ పట్టీయో కాజా పట్టీ అనుకోండి. ఇక్కడి నుంచి పావుదక్కు 4 ఇంచులకి ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు కదా, 2.5 ఇంచుల్లో సగం వచ్చేసి 1.25 అన్నమాట. ఇప్పుడు ఈ మెయిన్ డాట్కి ఇటువైపున 1.25, ఇటువైపున 1.25, మొత్తం కలిపితే మనకి 2.5 ఇంచులు. ఓకేనా? ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు వచ్చేసి 2.5, ఈ విధంగా 2.5కి మార్క్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్తో లైన్స్ అనేవి డ్రా చేసేసుకోండి. మీకు అర్థం అవడం కోసమే ఈ లైన్స్ అనేవి డ్రా చేసిస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా మెయిన్ డాట్ పొడవు 2.5, వెడల్పు 2.5కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా మనము చంక దగ్గర వేసే డాట్ని మార్క్ చేసుకోవాలి. దీని స్ట్రైట్గా చంక దగ్గర మనము వేస్తాం కదా డాట్, ఆ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని దీని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేస్తున్నా. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని ఇప్పుడు 2 ఇంచులు ఒక మార్క్ పెట్టుకోండి, 2 ఇంచులకి. ఓకేనా? ఈ 2 ఇంచులకి ఒక మార్క్ పెట్టుకొని ఇదిగోండి డాట్ వెడల్పు వచ్చేసి పై వైపున హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి ఈ డాట్కి ఈ డాట్కి 2 ఇంచులు. ఇప్పుడు ఈ డాట్ని బేస్ చేసుకొని హుక్స్ పట్టి దగ్గర డాట్ అనేది వేయాలి. ఇక్కడ కూడా మీకు లైన్ అనేది డ్రా చేసి చూపిస్తున్నా. ఇదిగోండి చూడండి, ఇక్కడ నుంచి కూడా 2 ఇంచుల గ్యాప్ అనేది ఉండాలి. చూసారా? దీనికి కూడా ఇక్కడ నుంచి ఈ డాట్కి కూడా 2 ఇంచుల గ్యాప్ అనేది వస్తుంది. ఈ డాట్కి కూడా 2 ఇంచుల గ్యాప్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు కూడా అంతే, ఈ డాట్ వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు, అటువైపుకి పావు ఇంచు, ఇటువైపుకి పావు ఇంచు, అంతే. డాట్స్ని ఈ విధంగా వేసుకుంటే మనకి కప్ షేప్ అనేది వస్తుంది. ఒకవేళ మీకు షార్ప్గా కావాలంటే ఈ గ్యాప్ని మనం 2 ఇంచులు పెట్టిన గ్యాప్ని 1 ఇంచు లేదా 1.5 ఇంచులు ఇలా దగ్గరికి చేసుకున్నాం అనుకోండి, మనకి అప్పుడు షార్ప్గా వస్తుంది అనమాట చెస్ట్ అనేది. అర్థమైంది కదా? ఇప్పుడు కప్ షేప్ రావాలంటే 2 ఇంచులు మార్క్ చేసాం కదా గ్యాప్ అనేది, డాట్కి డాట్కి మధ్య గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు పెట్టుకున్నాం. ఒకవేళ మీకు కప్ షేప్ లేకుండా షార్ప్గా రావాలి అనుకుంటే కనుక మనం 2 ఇంచుల గ్యాప్ కాస్త 1.5 చేసుకోవాలి. ఇంకా షార్ప్ అనుకుంటే 1 ఇంచు. ఈ విధంగా మనము మార్పులు అనేవి చేసుకుంటూ ఉంటే మనకి blouse అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. మనకి ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మార్క్ చేసిన విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇదిగోండి డాట్స్ అయితే ఈ విధంగా వేసేసాను అనమాట. చాలామంది అంటే ప్రతి ఒక్కరూ బ్లౌజెస్ కుడతారండి. కాకపోతే బ్లౌజెస్ అనేవి నీట్గా కొంతమందే కుడతారు. బ్లౌజులు కుట్టడం గొప్ప కాదండి, కుట్టు వేసిన తర్వాత ఆ blouse నీట్గా ఉండడం గొప్ప. అదే ఫినిషింగ్ అంటారు. ఫినిషింగ్తో పాటు ఫిట్టింగ్ కూడా బాగుండాలి. నాకు ఒక ఆవిడ ఒక మాట చెప్పేది, నేను చదువుకునే టైంలో చిన్నప్పుడు నేను బట్టలు ఉతుకుతూ ఉంటే ఒక ఆవిడ ఒక మాట అనింది నన్ను, బట్టలు ఉతకడం గొప్ప కాదండి, బట్టలు ఆరేయడం గొప్ప అని చెప్పేసి. నేను ఈ మాటని ఇప్పటికీ మర్చిపోలేదు. ఎందుకంటే చాలా రోజులు ఆవిడ నన్ను ఈ మాట ఎందుకు అన్నదా అని చెప్పి ఆవిడ బట్టలు ఆరేసే విధానాన్ని నేను గమనించేదాన్ని. ఎంత నీట్గా ఉండేదంటే అసలు ఎంత నీట్గా లైన్గా వరుసగా ఉండేవన్నమాట. చూడడానికి చాలా అందంగా కనిపించే నిజంగా. అవి మురికి వదలనివ్వండి వదలనివ్వకపోండి, చూడడానికి మాత్రం చాలా బాగుండేవి. ఆరేసే విధానం నచ్చింది నాకు. అప్పుడు అర్థమైంది నాకు, ఓ ఎందుకు ఈవిడ ఇలా అనింది అని చెప్పేసి. అప్పుడు నేను నేర్చుకునే టైంలో కూడా నాకు ఏంటంటే నేర్పించే టీచర్ ఉంటారు కదా, ఆ టీచర్ కూడా చాలా నీట్గా స్టిచ్ చేసేవాళ్ళు. నేను ఎంత స్టిచ్ చేసినా ఆ నీట్నెస్ అనేది నాకు వచ్చేది కాదు. ఆవిడ ఒకే మాట చెప్పింది, కుట్టు అనేది మనకి ఎప్పుడైనా సరే నీట్గా ఉండాలి, అప్పుడే ఆ blouse అనేది వేసుకున్న తర్వాత అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి నాకు ఒక మాట చెప్పింది అనమాట. అప్పుడు నేను అది మైండ్లో పెట్టుకున్నాను. కుట్టు మనం వేసే విధానం ఎంత నీట్గా ఉంటే బ్లౌజ్కి అంత అందం వస్తుందన్నమాట.
అందుకే నేను ఇంకా నీట్గా కుట్టడం అయితే నేర్చుకున్నా ఫస్ట్. నీట్గా అంటే ఎలా కుట్టాలి అని అనుకుంటారేమో, నీట్గా అంటే ఎలా కుట్టడం కాదండి, మనం స్టిచ్ చేసే తర్వాత ఆ బ్లౌజ్కి ఒక్క దారపు పోగు కూడా వ్రేలాడకూడదనమాట. అంత నీట్గా ఉండాలి, కుట్లు కూడా లైన్గా ఉండాలి. ఇప్పుడు ఇది స్ట్రైట్గా కుట్టు వేసేస్తున్నాను కదా, అది మనకి కుట్టు అనేది లైన్గా ఉందనుకోండి, బ్లౌజ్ అనేది చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. అది నీట్నెస్ అంటే, అంతేగాని మరేదో కాదనమాట. మనం ముందేంటంటే నీట్గా కుట్టడం అనేది నేర్చుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, కనిపిస్తుందా వీడియోలో? అదిగోండి చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ అయినా సరే నీట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు మనము షేప్ బెల్ట్స్ చూసారు కదా, చెప్పడం కన్నా వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుందనమాట. షేప్ బెల్ట్స్ కొంతమంది ఏమంటారంటే నాకు ఇక్కడ మందంగా వేయాలి అంటారనమాట. ఆ మందంగా వేసే వాళ్ళకి మనకి పాడైపోయిన ప్యాంట్లు ఉంటాయి కదా, ఆ ప్యాంట్ క్లాత్లు కానీ లేకపోతే బకరం ఉంటుంది కదా, కాలర్ బకరం, అలాంటివి కానీ వేస్తూ ఉంటారు. నేను ఇక్కడ నార్మల్గానే స్టిచ్ చేసేస్తున్నా, ఎందుకంటే ఈవిడ నాకు అక్కడ మందంగా షేప్ బెల్ట్స్ అనేవి వేయొద్దు, నార్మల్గానే బ్లౌజ్ పీస్తో స్టిచ్ చేసేయమని చెప్పిందనమాట. ఎప్పుడు నుంచో ఈవిడ బ్లౌజెస్ అనేవి నేనే స్టిచ్ చేస్తాను ఫస్ట్లో చెప్పింది, ఇంకా అదే ఫాలో అయిపోతూ ఉన్నానన్నమాట. నేను మ్యాక్సిమం ఏంటంటే ఈ బ్లౌజ్ పీస్ సరిపోకపోతే లోపల వైపున మనం బెల్ట్కి క్లాత్ అనేది సరిపోదు కదా, అప్పుడు మాత్రమే నేను వేరే క్లాత్ అనేది యూస్ చేస్తాను. లేదు ఈ బ్లౌజ్ పీసే రెండు వైపులా మనకి ఈ 2 లేయర్స్ అనేవి సరిపోయినాయి అనుకోండి, ఇవే వేసేస్తానమాట. ఇంకా మందంగా కావాలి బెల్ట్ అనేది గట్టిగా అంటే స్టిఫ్గా ఉండాలి అనుకుని చెప్తారు కదా, వాళ్ళకి మాత్రము ఈ రెండిటి మధ్యలో మిడిల్లో నేను వేరే క్లాత్ అనేది వేసి స్టిచ్ చేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి ఎగుడు దిగుడు రాకుండా ఉండాలంటే మనము ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ స్టిచ్ చేసేసిన తర్వాత రెండో సైడ్ స్టిచ్ చేసేటప్పుడు మనం ఆల్రెడీ స్టిచ్ చేసిన ఈ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, అది ఎంత పొడవు స్టిచ్ చేసాము అనేది ఈ పార్ట్ పైన పెట్టుకొని స్టిచ్ చేస్తే కనుక మనకి కరెక్ట్గా వస్తుందండి. అప్పుడు ఎగుడు దిగుడు ఏమి రాదు. మెయిన్గా ఎగుడు దిగుడు ఎందుకు వస్తుందంటే హుక్స్ పట్టి కొంచెం ఎక్కువగానే వస్తుంది ఎవరికైనా సరే. ఎందుకంటే కనుక హుక్స్ పట్టి అనేది లోపలికి ఫోల్డ్ చేస్తాం, కాజా పట్టి అనేది బయటికి స్టిచ్ చేస్తాం. దీనివల్ల మనకి పొడవు అనేది పెరుగుతుంది, అంతే తప్ప అందులో మనము రాంగ్ కుట్టినట్టు కాదనమాట. ఇదిగోండి, ఈ విధంగా షేప్ బెల్ట్స్ అయితే స్టిచ్ చేసేసానండి. ఇప్పుడు హుక్స్ పట్టి ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తా. హుక్స్ పట్టి పొడవు ఉన్నంత క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు క్లాత్ని కట్ చేసేసుకొని దీన్ని 2 ఫోల్డింగ్స్ కింద వేస్తాను. 2 ఫోల్డింగ్స్ కింద ఈ విధంగా పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే వేస్తాను.
ఇప్పుడు దీన్ని పైవైపుకి తిప్పుకొని దీని చివరన ఒక కుట్టు వేస్తానన్నమాట. Blouse మీద పడదు, అది కుట్టు అనేది హుక్స్ పట్టి మీదే పడాలి, అది చివరన పడాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని లోపల వైపుకు ఫోల్డ్ చేసేసుకొని గోరుతో కొంచెం ప్రెస్ చేసేసుకున్నారంటే మీకు నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ చివరన వేసుకోవాలి కుట్టు. చివరికి వచ్చేసరికి కిందికి వచ్చేసరికి ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చూడండి ఎంత నీట్గా ఉందో. అదిగోండి చూడండి, లోపల వైపున కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. కుట్లు మాత్రమే కనిపిస్తాయండి, ఖర్చులు అసలు ఏమీ కనిపించవు అనమాట. ఇప్పుడు కాజా పట్టి కోసం కూడా కావాల్సినంత క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. యూస్ఫుల్ అనుకుంటే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీలా ఇంకొంతమందికి యూట్యూబ్ అయితే ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. నేను మిమ్మల్ని అడిగేది ఒకే ఒకటండి, ఒక చిన్న లైక్ మాత్రమే అడుగుతున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ చేసేయండి. ఇప్పుడు కాజా పట్టిని ఈ విధంగా స్టిచ్ చేసుకొని మిడిల్లో ఒక ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి ఫోల్డ్ చేసుకొని ఒక్కసారి ఫోల్డింగ్ని గోరుతో రఫ్ చేసేసుకున్నామంటే అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ చివరన ఒక కుట్టు వేసి కిందికి వచ్చేసరికి ఎక్స్ట్రా క్లాత్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండి. Blouse అర్థమైతే కనుక చాలా సింపుల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. అందరికీ good night. Thank you for watching.